తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి నాణ్యమైన విద్యను పొందాలని టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు చావా రవి తెలిపారు. ప్రభుత్వ బడులను కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ పాఠశాలలో పిల్లల నమోదు పెంపు కోసం టీఎస్యూటీఎఫ్ నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ప్రచార జాతాను టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు చావా రవి స్థానిక క్లాక్ టవర్ సెంటర్లో జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో సుశిక్షితులైన ఉపాధ్యాయులు ఉన్నారని, విశాలమైన తరగతి గదులు, ఆటస్థలం ఉన్నాయని, తల్లిదండ్రులందరూ తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి నాణ్యమైన విద్యను ఉచితంగా పొందాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ బడులను కాపాడుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉందని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు, వర్క్ బుక్కులు, ఏకరూప దుస్తులు ఉచితంగా అందించబడుతున్నాయని, నాణ్యమైన మధ్యాహ్న భోజనం, వారానికి 3 సార్లు కోడిగుడ్లు, రాగిజావా అందిస్తున్నారని, తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలను ఆదరించి పిల్లలను చేర్పించి ఫీజుల భారం లేని ఉచిత విద్య పొందాలని, విద్యార్థుల సమగ్ర వికాసానికి ప్రభుత్వ పాఠశాలలు దోహదపడతాయని తెలియజేశారు. ఆంగ్ల మాధ్యమంలో విద్యా బోధన, ఉచిత ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తారని, అత్యుత్తమ విద్యా అర్హతలు కలిగిన టీచర్లు ఉంటారని తల్లిదండ్రులకు వివరిస్తామని తెలియజేశారు. తల్లిదండ్రుల ఆశను ప్రైవేటు విద్యా వ్యాపారులు సొమ్ము చేసుకుంటున్నారని, చదువుల నాణ్యతలో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల మధ్య పెద్దగా వ్యత్యాసం లేదని పలు సర్వేలు వెల్లడించాయని, సంపాదనలో సగానికి పైగా పిల్లల చదువుల కోసమే ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని, ప్రభుత్వ బడి మూతపడితే సమాజానికి నష్టమని, మన ఊరు మనబడి అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీ ద్వారా మౌలిక వసతుల కల్పన మెరుగైందని తెలియజేశారు. ప్రాథమిక పాఠశాలలో పూర్వ ప్రాథమిక తరగతులను ప్రారంభించటానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుందని, ఏఐ అథారిటీ బోధన, డిజిటల్ తరగతి గదులు, లైబ్రరీ, లేబొరేటరీలతో పాటు ఆటపాటలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధతో నిపుణులైన ఉపాధ్యాయులతో ఒత్తిడి లేని చదువు అందించబడుతుందని, పిల్లలు మానసిక ఆరోగ్యానికి, వ్యక్తిత్వ వికాసానికి అనువుగా ప్రభుత్వ పాఠశాలలు రూపుదిద్దుకుంటున్నాయని, మన పిల్లలను మన ఊరి బడిలోనే చేర్పించి బడికి అవసరమైన వసతుల కల్పనకు ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తే తప్పనిసరిగా బడి నిలబడుతుందని తెలియజేశారు. పిల్లలకు నాణ్యమైన విద్య ఉచితంగా అందుతుందని, తల్లిదండ్రులకు ఫీజుల భారం తగ్గుతుందని ఈ ప్రచార జాతాలో కత్తుల రవీందర్, రాష్ట్ర కార్యదర్శి ఎం రాజశేఖర్ రెడ్డి, జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బక్కా శ్రీనివాస్చారి, పెరుమళ్ల వెంకటేశం, రాష్ట్ర కమిటీ సభ్యులు ఎట్ల సైదులు, జి అరుణ, సరళ, పి జగదీష్ బాబు, గెస్టెడ్ ప్రధానోపాధ్యాయులు బద్రీనాథ్, మంగ్లానాయక్, జిల్లా కార్యదర్శులు గేరా నరసింహ, నలపరాజు వెంకన్న, పగిళ్ల సైదులు, కొమర సైదులు, మురళయ్య, మధుసూదన్, ఎర్ర నాగులు, సైదులు, జానకి, సంధ్యారాణి, రవి, లక్ష్మీనారాయణ, రమణ, కృష్ణ, సయ్యదుద్దీన్, రాములు, రాజశేఖర్ రెడ్డి, మాణిక్యం తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు 26,000 పైగా ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. కానీ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల నమోదు ఈరోజు చాలా దారుణంగా పడిపోతూ ఉంది. ఒక రకంగా చూస్తే ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లల సంఖ్య తెలంగాణ వచ్చిన నాడు 51, 49% ఉంటే ఈరోజు 60-40గా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల నమోదును పెంచాలంటే తల్లిదండ్రుల్లో ఒక నమ్మకాన్ని కలిగించాలి. మరి ప్రభుత్వ పాఠశాల పట్ల తల్లిదండ్రులకు నమ్మకాన్ని కల్పించే దానికోసం ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి సౌకర్యాలని, సదుపాయాలని తల్లిదండ్రులకు వివరించి ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల యొక్క ప్రతిభని తెలియజేసే దానికోసం టిఎస్యుటిఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఆ క్రమంలో ఈరోజు నల్గొండ జిల్లాలో యాత్ర ప్రారంభమవుతూ ఉంది. ఈ ప్రచార యాత్ర 5 రోజుల పాటు జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో తిరిగి తల్లిదండ్రుల్ని చైతన్యం చేస్తారు. మరి ఆ రకంగా ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో పిల్లల్ని చేర్పించండి, నాణ్యమైన విద్యను పొందే అవకాశం ఉంటుంది, ప్రైవేటు ఫీజుల భారాన్ని తగ్గించుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ తల్లిదండ్రులు ప్రైవేట్లోనే నాణ్యమైన విద్య వస్తుందనే నమ్మకంతో ప్రైవేట్ పాఠశాలలో పిల్లల్ని చేర్పించి వాళ్ళ సంపాదనలో సగానికి పైగా ఈరోజు ఫీజుల రూపంలో ప్రైవేట్ స్కూళ్ళకి దారాదత్తం చేస్తూ ఉన్నారు. దాన్ని మిగిల్చుకోవచ్చు, వాళ్ళ ఆ ఫీజుల భారాన్ని తప్పుకోవాలనంటే ప్రభుత్వ పాఠశాలలోనే నాణ్యమైన విద్య వస్తుంది. కాబట్టి ప్రభుత్వ పాఠశాలని రక్షించుకోవాలి, మన ఊరి బడిని రక్షించుకోవాలా, ఊరి బడిలోనే నాణ్యమైన విద్యని పిల్లలందరికీ ఉచితంగా అందించేట్టుగా చూడాల్సినటువంటి బాధ్యత గ్రామస్తులది, తల్లిదండ్రులది. అందుకనే తల్లిదండ్రులను చైతన్యం చేయడం కోసం తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్గా మేము ఈ ప్రచార జాతాని నిర్వహిస్తూ ఉన్నాం. నల్గొండ జిల్లాలో ఈరోజు ప్రారంభమైనటువంటి ఈ ప్రచార యాత్ర రాబోయే రోజుల్లో ఈ జిల్లాలో విద్యార్థుల సంఖ్యని పెంచడానికి, ప్రభుత్వ ఉపాధ్యాయులు బాధ్యతగా పనిచేయడానికి ఉపయోగపడుతుందని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా నల్గొండ జిల్లాలో ఈరోజు మేము ప్రచార జాతాన్ని స్టార్ట్ చేస్తూ ఉన్నాం. సమానమైన, నాణ్యమైన, అదేవిధంగా అంతరాలు లేని విద్య కావాలని చెప్పి యూటీఎఫ్ అనేది కోరుతా ఉంది. ఆ దిశగా మేము గ్రామ గ్రామాన మా జాతాలు అనేవి తిరుగుతూ ఉన్నాయి. ఇవాళ నుంచి 5వ తారీఖు వరకు జిల్లా వ్యాప్తంగా మేము అన్ని డివిజన్ కేంద్రాల్లో ఈ యొక్క వాహనాలు తిరుగుతూ ఉంటాయి. అదేవిధంగా అత్యధిక శాతం ప్రభుత్వ పాఠశాల చేర్పించేందుకోసం మా యొక్క జిల్లా కమిటీ తీవ్రంగా కృషి చేస్తుంది.
ఈరోజు ప్రభుత్వ విద్యారంగం నుండి విద్యార్థులు మొత్తం దూరం అయిపోతున్న సందర్భంలో తల్లిదండ్రులకు ప్రైవేట్ పాఠశాలలే పెద్ద ఎత్తున మంచి విద్య అందుతున్న ఒక భ్రమలలో ఉన్నారు. దాన్ని దూరం చేసే దాని కొరకు ఈ సామాజిక స్పృహ కలిగిన టీఎస్యూటీఎఫ్ సంఘం ఈ రోజు నుంచి 5వ తారీఖు వరకు నల్గొండ, నకిరేకల్లు, మిర్యాలగూడ, దేవరకొండ, హాలియా ప్రాంతాల నుంచి జాతాలు బయలుదేరి ఆ ప్రాంతాల్లో ఉన్న మండలాల్లో ఆ జిల్లా నాయకత్వం నుంచి అక్కడికి వెళ్ళి ప్రతి గ్రామంలో తల్లిదండ్రులతోని ఆ ఊళ్ళో ఉన్న పెద్దలతోని చైతన్యం చేసి వాళ్ళకు ప్రభుత్వ విద్యారంగం, ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలు, ఇక్కడ ఉన్న మంచి నాణ్యమైన ఉపాధ్యాయుల యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఈ ప్రభుత్వ విద్యారంగం నిలబెట్టేదాని కొరకు ఈ 5 రోజులు ప్రభుత్వంలో చైతన్యం తీసుకొచ్చేదానికి టీఎస్యూటీఎఫ్ నల్గొండ జిల్లా ప్రచారం చెప్పిన.
తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఈరోజు ప్రభుత్వ బడులన్నీ నిర్వీర్యమైనటువంటి దశ ఉంది. వాటిని కాపాడుకోవాలంటే గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వార్డు మెంబర్ నుంచి ఎంపీటీసీ, ఎమ్మెల్యే అందరూ కూడా పూనుకొని ప్రతి ఒక్కరూ ప్రభుత్వ బడికి పంచినట్టే ఈరోజు ప్రభుత్వ బడిలో అన్ని వసతులు ఉన్నాయి. ప్రైవేట్ కంటే ధీటుగా గవర్నమెంట్ పాఠశాలలో రిజల్ట్ కూడా రావడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ప్రజలు, ప్రభుత్వం అన్ని కలిసి ప్రభుత్వ బడులను కాపాడుకోవడానికి ఈరోజు టిఎస్ యుటిఎఫ్ రాష్ట్ర కమిటీ ఈ నిర్ణయం తీసుకొని ప్రచార జాతరను నిర్వహిస్తుంది. అందరూ ఉపాధ్యాయులు ఇందులో పాల్గొని ప్రభుత్వ విద్యారంగాన్ని కృషి చేయాలని కోరుకుంటూ.